ఎర్రగా ఉన్నాయి కళ్ళు, తాగేసి, మందు తాగేసి తాగేంతమంది ఆడవాళ్ళని, చిన్నపిల్లలు, కంటి పిల్లల్ని వేసుకుని నువ్వు మందు తాగేసి ఆటోలో తీసుకెళ్ళిపోతున్నావు. పోలీసులు చెకింగ్ చేస్తుంటేనేమో దూక్కుంటూ వెళ్ళిపోతున్నావు.
ఎందుకు మరి ఆపమన్నప్పుడు ఎందుకు అలా వెళ్ళిపోయా? నువ్వు సీఏ గారిని గుద్దేది అక్కడ.
ఏమి చూడలేదన్నా.
ఆ? ఇక్కడ నేను కేకలేస్తుంటే మా వాణించి అంతమందిని ఎక్కించుకుని పాముల మీదకి తిరిగేస్తున్నావు ఏకంగానే. ఫ్యామిలీ ఎక్కించుకుని మందు తాగి ఎన్ని మందు తాగలేదా?
తాగలేదన్నా. తాగి తాగా తాగా నేను అనలేదు. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు వచ్చే ముందు.
ఎంత తాగేవో కూడా అర్థం అవట్లేదు. తాగేవో తాగని కూడా చెప్పలేకపోతున్నావు.
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. మా ఫ్యామిలీ అన్న, ఫ్యామిలీని ఎక్కించుకున్నాను.
ఫ్యామిలీని ఎక్కించుకుని మందు తాగి వాళ్ళని కూడా నీతో పాటు. నీ డ్రైవింగ్ ఇక్కడ చూసి నేను చూసే భయపడ్డాను. సీఏ గారు అక్కడ మరి ఎందుకని అక్కడ ఎలా ఆపారో తెలియదు కానీ నేను ఇగో నీ స్మెల్ ఇక్కడికి వస్తుంది నాకు.
నేను తాగా అన్న.
ఏ ఊరు మీది?
విజయవాడ అన్న.
ఎక్కడ ఇంటికి వెళ్ళిన తర్వాత వేసుకోవచ్చు కదమ్మా, ఎందుకు ఇక్కడ అంతమంది పిల్లలతో అవసరమా?
మామూలుగా వచ్చాను అన్న, ఏం
నువ్వు చేసి చిన్న దానికి యాక్సిడెంట్ అయితే కనుక సవ్యంగా ఎవరైనా వస్తారు ఉంటారు చూడు, లేదా వెళ్తూ ఉంటారు, వాళ్ళు దెబ్బలు తినేస్తారు, వాళ్ళకి చేతులు కాళ్ళు ఇరిగితే మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా అవుతుంది. నువ్వు హ్యాపీ నీకు సార్. ఊదు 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 ఊదు. ఓకే, ఎంత ఎంత అది?
164. చుట్టాలు ఫ్యామిలీ గురించి వచ్చాను.
ఇంతమందిని తీసుకెళ్తున్నావు.